ఈరోజే ఎంతో శక్తివంతమైన మనకు వినాయక చవితి బుధవారం. అలానే కాకుండా ఏంటంటే పరమ పవిత్రమైన రోజు కదా. ఈ రోజున మర్చిపోకుండా రాత్రి 12 లోపండి రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు కోట్లు సంపాదిస్తారనమాట. అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి రూపాయి బిళ్ళతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. ధన సమస్యల్ని పోగొట్టుకోవటానికి, డబ్బుని రప్పించుకోవటానికి ఎవరికైతే విపరీతంగా డబ్బు సమస్య ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రోజు మనకు బుధవారం వినాయక చవితి కదండి, చాలా శక్తివంతమైనది. ఇలాంటి రోజు మనకు చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అందుకే మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించుకుని పూజించుకోవటం, ఈ రోజున ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో దీపం పెట్టడం, రెండు పూటలు కూడా, అంటే ఉదయం మీరు 11 లోపు పూజ చేసుకున్నా, లేదంటే 11 నుండి 1:30 వరకు పూజ చేసుకున్నా అండి, ఆ సమయాలలో పూజ చేసుకున్న సాయంత్రం ఏంటంటే కనుక మనం దీపం పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఆ సమయాలలో కూడా మీరు ఏంటంటే కనుక ఇలా రెండు పూటలు కూడా అండి కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. కొబ్బరి నూనె దీపం ఏంటంటే కనుక గణపతికి చాలా ఇష్టం అన్నమాట. కొబ్బరి నూనె దీపం అలానే కాకుండా జిల్లెడు వత్తులతో మనము కనుక దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి, చాలా అదృష్టం అన్నమాట, మనకి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. అలానే కాకుండా గణపతిని పూజించేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా సంవత్సరం అంతా కూడా యోగించాలంటే కనుక పట్టుబట్టలు పూజ చేసేవారు ఖచ్చితంగా ధరించాలి. పసుపు కానీ ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా అదృష్టం అండి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎరుపు అదృష్టానికి చిహ్నం అయితే పసుపు ఏంటంటే గనక కష్టాలను తీసేస్తుంది అనమాట. అందుకే ఇదేంటంటే గనక మనకు అశుభాలను దూరం చేయటానికి పసుపు రంగు బట్టలు ఉపయోగపడతాయి. అందుకే ఈ రెండు రంగుల్లో ఉండే బట్టలు ధరించడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే గనక మనము ఆడంబరంగా కాకపోయినా మనకు తోచినంత, అలానే కాకుండా మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఒక గణపతి అంటే విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతిష్ఠించుకునే తర్వాత నిష్ట నియమాలతో పూజ చేసుకోవాలి. 21 పత్రాలు దొరకని వారు కనీసం 9, 9 దొరకని వారు 5 పత్రాలతో కూడా పూజ చేయొచ్చు. అలా కూడా లేవనుకునే వారు ఏంటంటే గనక చక్కగా గరికను తీసుకుని గరికతో పూజ చేయొచ్చు. అలానే నైవేద్యంగా ఏంటంటే గనక చెరుకు రసం అంటే దోసకాయ, అలానే వచ్చేసి అంటే మోదకాలు, కుడుములు అంటాం కదా, అవి మనం నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఫలాలు కూడా అండి, మనకు తోచిన ఫలాలను నైవేద్యంగా పెట్టండి. వెలగపండు ఉంటే దాన్ని కూడా మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా దీప ధూప నైవేద్యాలతో గణపతి నామాలను అంటే చక్కగా స్మరించుకుంటూ గణపతి పూజ చేసుకోండి. ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని ఈరోజు చదివితే చాలా మంచిదన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు చంద్రుణ్ణి చూడకూడదు. చంద్రుణ్ణి చూస్తే ఏంటంటే కనుక నిందలు పడతాయి. కాబట్టి చంద్రుణ్ణి చూడటం నిషేధం. ఒకవేళ ఏంటంటే కనుక బై మిస్టేక్లో చూసినా లేదంటే కనుక అనుకోకుండా చూసినా మీరు ఏం చేయండి అంటే కనుక వెంటనే ఇంటికి వచ్చి గణపతి దగ్గర పెట్టిన అక్షంతలు తలపైన చల్లుకొని ఓం వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని 101 సారి చదివి మీరేంటంటే కనుక చక్కగా క్షమాపణ అడగండి, సరిపోతుందన్నమాట. అలా నిందలు పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట ఈజీగా చేసుకోవాలనుకుంటే. లేదంటే మనం గణపతి అంటే వ్రతకథ కానీ, లేదంటే గణపతికి సంబంధించిన కొన్ని అంటే ఇలా సంబంధించిన ఏంటంటే కనుకనండి మనకు మంత్రాలు కానీ చదువుకుంటూ పూజించుకున్నా మనకేంటంటే నిందలు పోతాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత మీరు ఒక రూపాయి బిల్లని తీసుకోండి. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయినే కదనుకుంటాం కానీ రూపాయి వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది, ఎంతో మేలు అంటే చేకూరటానికి రూపాయి బిల్ల అనేది ఉపయోగపడుతుంది అనమాట. రూపాయి బిల్ల అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా వినాయక చవితి రోజున ఎవరైతే రూపాయి బిల్లతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఒక రూపాయి బిల్లని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. రూపాయి లేకపోతే మన జీవితమే లేదు కదండి. రూపాయితోనే కదా మన జీవితం స్టార్ట్ అయిపోతుంది. మన మనుగడ అనేది రూపాయితోనే అంటే సాగుతుంది కదండి. 100లో రూపాయి తగ్గినా తగ్గినట్టే, అలానే 10 రూపాయల్లో రూపాయి తగ్గినా తగ్గినట్టే కదా. రూపాయి లక్ష్మీదేవి రూపం అనమాట. అందుకే రూపాయిని మనం ఏంటంటే కనుక చక్కగండి ఇలా పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేయండి. ఒకటే రూపాయి తీసుకోండి, పాతదైనా పర్వాలేదు కొత్తదైనా పర్వాలేదు, కానీ రూపాయి మాత్రమే తీసుకోవాలి. పాలతో కానీ నీళ్ళతో కానీ కడగండి. అలా కడిగిన తర్వాత ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత మీరు ఏంటంటే చక్కగా అండి ధన సమస్య అంటే చాలా మందికి కూడా ఏంటంటే కనుక గ్రహాల ప్రభావం కావచ్చు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం కావచ్చు, స్థితిగతులు బాగాలేకపోవటం కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక చక్కగా సరిగ్గా ఉండనే ఉండదండి. వాళ్ళకి ఎప్పుడు ధన సమస్య అనేది వస్తూనే ఉంటుంది, ధన సమస్య అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ధన ద్వారాలు మూసుకుపోయిన వారికి, అలానే కాకుండా ధనచక్రం సరిగ్గా పనిచేయక ధనం లేక నరకం చూసేవారికి, భగవంతుడి ఆశీస్సులు భగవంతుడి యొక్క అనుగ్రహం లేని వారికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. కేవలం ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఒక రూపాయితోనే మనం పరిహారం చేస్తాము. రూపాయితో పరిహారం చేసేసి ఏంటంటే కనుక మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా మనం తీసేసుకుంటామండి. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక రూపాయి బిళ్ళను ఖచ్చితంగా పాలతో కానీ నీళ్ళతో కానీ కడగాలండి. అలా కడిగిన తర్వాత పూజలో పెట్టుకొని చక్కగా మీరు ఆ తర్వాత చేతిలో పట్టుకోండి. 2 నిమిషాల పాటు ఏంటంటే కనుక ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. 2 నిమిషాలు ఆ రూపాయి బిళ్ళని అంటే గణపతి పటం ముందు పెట్టాం కదా, లేదంటే గణపతి విగ్రహం ముందైనా సరే మనం పెట్టుకుంటాం. ఆ తర్వాత తీసి చేతిలో పిడికిలు బిగించి పట్టుకున్నప్పుడు ధనద్వారాలు యాక్టివేట్ అయిపోతాయి. ధనద్వారాలు తెచ్చుకుని ధనం అనేది ఏదో ఒక రకంగా మన దగ్గరికి చేరుతుంది. ఆ భగవంతుడే మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు, కనకవర్షాన్ని కురిపిస్తాడు, మన సుడిని తిప్పుతాడు, మనకు కోట్లు వచ్చి పడేలాగా చేస్తాడు. ఆ రూపాయి బిళ్ళతోనే మనం కోటీశ్వరులం అయిపోతాము, కోట్లు సంపాదించుకోగలుగుతాము. సంపాదనను పెంచుకోవటానికి, చక్కటి అభివృద్ధిని మనం పొందటానికి, ఐశ్వర్యాన్ని కలిగించుకోవటానికి, ఆటంకాలు అడ్డంకులు లేకుండా చక్కగా మనం ముందుకు సాగటానికి ఏంటంటే గనక ఈ రూపాయి బిల్లే ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. చాలామంది అనుకుంటారు ఒక రూపాయినే కదా, రూపాయి వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ ఆ రూపాయి వల్లనే మీ జీవితం మారుతుంది, ఆ రూపాయి వల్లనే మీ సుడి తిరుగుతుంది. ఆ రూపాయిని మీరు పర్సులో సంవత్సరం అంతా కూడా దాచుకున్నారనుకోండి, ఖచ్చితంగా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, కోట్లు సంపాదిస్తారంటే నిజంగా మనం ఏం కోట్లు సంపాదించమండి. ఒకవేళ అంటే భగవంతుడి ఆశీస్సులు అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా సంపాదిస్తామేమో, కానీ మనం కష్టపడ్డ దానికి ఏంటంటే కనుక ఒక్క రూపాయి కూడా అండి వృధా ఖర్చు కాకుండా చక్కగా ఒక మితిగా ఖర్చు అయ్యి 4 రూపాయలు వెనకేసుకోవటానికి, డబ్బుని పోగు చేసుకోవటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి ఈ రూపాయి బిళ్ళ అంటే పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారం. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా రూపాయి బిళ్ళతో పరిహారం చేసుకుంటే చాలా మంచిది. కేవలం చూడండి, చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే భగవంతుడి పటం ముందు పెట్టి మనం ఆ తర్వాత రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకుంటామో అప్పుడే మనకేంటంటే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ మంచి ఫలితమే ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది. అలా మనకేంటంటే ధన ద్వారాలు తెచ్చుకునేలాగా చెయ్యటానికి ఈ రూపాయి బిళ్ళ అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరైతే మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. ఒక రూపాయినే కదా అనుకోకండి, ఆ రూపాయితోనే మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ రూపాయితోనే ఏంటంటే కనుక మన జీవితం ముడిపడి ఉంటుందన్నమాట. ఆ రూపాయే లక్ష్మీదేవి రూపము, ఆ రూపాయే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది, ఆ రూపాయే లక్ష్మీ కటాక్షాన్ని మనకు అందిస్తుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళతో ఖచ్చితంగా చేసేసుకోండి. ఇంకా చేతిలో పట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు కావాలంటే వినాయకుడి పటం ముందు అంటే లేదంటే వినాయకుడి విగ్రహం ముందు పెట్టుకోండి. ఆ తర్వాత దాన్ని తీసేసి ఏంటంటే పర్సులో సీక్రెట్గా పెట్టుకోండి. ఇది సంవత్సరం వరకు కూడా మీరు మీ పర్సులో తీయకుండా పెట్టుకోవచ్చండి. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. దీనివల్ల మీకు అద్భుతం చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే రూపాయి బిళ్ళకు అంత పవర్ అనేది ఉంటుందన్నమాట. అంత శక్తిని అయితే మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు వినాయక చవితి కదా, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా మీకు కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. మీ సుడి కూడా తిరుగుతుంది. ఈ వస్తువుల వల్ల మీకు ఏంటంటే కనుక మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు బ్రహ్మాండంగా సంవత్సరం అంతా కూడా యోగించటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ముఖ్యంగా మీరు తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక మొదటి వస్తువు అండి యాలకులండి. యాలకులంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఏంటంటే కనుక యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. యాలకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఒక పసుపు రంగు తాడుని తీసుకోండి. ఆ తాడుకి ఏంటంటే కనుక 21 యాలకులని చక్కగా గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత యాలకుల మాలని గణపతికి సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత వాటిని తీసేసి మీ బీరువాలో దాచుకోండి. అలా బీరువాలో దాచడం వల్ల ఏంటంటే కనుక బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. డబ్బు అనేది నిరంతరం ప్రవాహంలాగా రావటానికి, పెట్టిన డబ్బు బీరువాలో భద్రంగా ఉండటానికి, అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితాలు కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీరువాలో పెట్టుకోవచ్చు. అంటే గణపతికి సమర్పించిన తర్వాత ఆ మాలను తీసేసి మనం పెట్టుకోవచ్చండి. అలా కూడా మనకు మంచి చేకూరుతుంది. కుదరకపోతే ఏంటంటే కనుక 5 యాలకులను సరేనండి గణపతి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత ఆ యాలకులని తలా 2 పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా కూడా మంచి చేకూరుతుంది. యాలకులు ధనాన్ని అంటే సూచిస్తాయి, ధనాన్ని రప్పిస్తాయి. అలానే మనకుండే ఇబ్బందులను తొలగిస్తాయి. ఆగిపోయిన సంపాదన పెంచడానికి యాలకులు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులను ఖచ్చితంగా ఇంటికైతే ఈరోజు తెచ్చుకోండి. ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది. కానీ మీరు ఏంటంటే కనుక తెచ్చుకోగానే దాన్ని వాడుకోకూడదు. కాసేపు పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత దాన్ని మీరు ఏంటంటే కనుక వంటల్లో వాడుకోవచ్చు, లేదంటే ఇలా పూజించుకొని జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో పెట్టుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఇంకొక వస్తువు అండి. ఈ వస్తువు ఏంటంటే కనుక గణపతికి చాలా ఇష్టం అండి, కుంకుమ అండి. కుంకుమ అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి కుంకుమని ఈ రోజు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం, సంవత్సరం అంతా కూడా మీకు తిరుగుంటదనమాట. అలానే ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా అండి ఎలాంటి ఆటంకాలు ఉండవు, అడ్డంకులు రావు. అలానే కాకుండా చేసే పనిలో అంటే విజయం కలుగుతుంది. అలానే అదృష్టం అనేది చక్కగా వరిస్తుందన్నమాట. ఎందుకంటే గణపతికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి కుంకుమతో ఈరోజు తెచ్చుకున్న తర్వాత ఇంటిల్లి పాది కూడా గణపతి విగ్రహానికి బొట్టు పెట్టండి. అలా పెడితే ఏంటంటే గనక అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. అంటే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఏ బాధ అనేది ఉండదు, మధ్యలో పనులు ఆగిపోవు, ఆటంకాలు అనేవి రావు, విఘ్నాలు అనేవి లేకుండా ఉండటానికి మీకు చక్కగా ఏంటంటే కనుక ఈ కుంకుమ ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈరోజు కుంకుమని ఇంటికి తెచ్చుకోండి. కుంకుమని ఇంటికి తెచ్చేసుకుని ఏంటంటే కనుక పూజ గదిలో ఇలా మనం ఏంటంటే కనుక పూజించుకుంటే సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మూడో వస్తువు అండి. ఇక్కడ మనం 5 చెప్పుకుందామండి. అందులో మీకు నచ్చింది తెచ్చుకోండి. ఇది తెచ్చుకోండి అది తెచ్చుకోమని కాదు, మీకు ఏది అవసరం ఉంటుందో ఏది ఉపయోగపడుతుందో అది తెచ్చుకోండి. అంతేకాని అనవసరమైనవైతే తెచ్చుకోకండి. ఎందుకంటే ఈ యొక్క వస్తువులు ఉన్నాయి కదా, ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవండి. అదృష్టాన్ని తెచ్చిపెట్టేవి, ఐశ్వర్యాన్ని ఇచ్చేవి, అలానే కాకుండా చక్కటి అభివృద్ధిని మనకు సమకూర్చేవన్నమాట. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహాన్ని కలిగించేటివన్నమాట. అందుకే ఈ వస్తువులకు చాలా పవర్ ఉంటుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే గనక మనకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈరోజు ఏంటంటే గనక మీరు గుర్తుపెట్టుకోండి, మీరు గోపంచకం ఉంటుంది కదా, దాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. లేదంటే అదే ప్లేస్లో మీరు ఏంటంటే కనుక పసుపుని కూడా తెచ్చుకోవచ్చు. పసుపు తెచ్చుకొని నీళ్ళల్లో కలిపి ఇల్లంతా కూడా క్లీన్ చేసేటప్పుడు కూడా చల్లుకోవచ్చు, లేదంటే ఇంట్లో కూడా చిలకరించుకోవచ్చు. ఆ పసుపులో ఏంటంటే కనుక కొంచెం అంటే నీళ్ళలో కొంచెం పసుపుని పోసేసి మీరు తెచ్చుకున్నది అందులో 2 చుక్కలు అత్తరు కలిపి కూడా ఆ పసుపు అంతా కూడా ఇంట్లో చల్లితే ఏంటంటే కనుక ఇంట్లో ప్రతికూల శక్తులు అంటే ప్రతికూల వాతావరణం ఉంటుంది, ప్రతికూల శక్తులు ఏర్పడతాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో అంటే ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. అలానే మనకు వచ్చేసి ఏంటంటే కనుక మన ఇంట్లో శుభం చేకూరేలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీలుంటే పసుపుని తెచ్చుకోండి, లేదంటే గోపంచకమైనా సరే తెచ్చుకోండి దాని ప్లేస్లో. ఇలా ఈ 3 వస్తువులండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక నాలుగోది జీలకర్ర అండి. జీలకర్ర తెచ్చుకోవచ్చు. ఈరోజు ఎర్ర కందిపప్పు కానీ లేదంటే నార్మల్గా కందిపప్పునైనా సరే మనం ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఈ వస్తువుల్లో మీకు నచ్చిన వస్తువు ఏదైనా సరే తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక దాన్ని చక్కగా ఏంటంటే కనుక ఉపయోగించుకోండి. తేగానే గుర్తుపెట్టుకోండి, వెంటనే చింపేసి దాన్ని వాడుకోకూడదు. బెల్లం పంచదారను కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదనమాట. అవి కూడా చాలా చాలా శుభకరమైన వస్తువులు కాబట్టి బెల్లం పంచదార లేదంటే కనుక ఎర్ర కందిపప్పు, నార్మల్గా కందిపప్పు, అలానే కాకుండా పసుపు, గోపంచకము, ఆ తర్వాత ఏంటంటేనండి యాలకులు, ఇంకా ఇలాంటి వస్తువులు అనమాట. ఇందులో మీకు ఏ ఉపయోగపడతాయో ఆ వస్తువులను తెచ్చేసుకుని చక్కగా ఏంటంటే కనుక పూజించుకుని ఆ తర్వాత వాటిని ఉపయోగించుకోండి.
చూడండి, ఇక మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదనమాట. ఆ అదృష్టం ఏంటంటే కనుక చక్కగా మిమ్మల్ని వరిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఇక సంవత్సరం అంతా కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదనమాట. కుంకుమ ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. ఒకవేళ కుంకుమ తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆలోచించకుండా కుంకుమ అయితే ఇంటికి తెచ్చుకోండి. లేదు పసుపు కుంకుమ అంటే పసుపు కుంకుమలు తెచ్చుకుంటామండి అంటే కనుక ఇక తెచ్చుకోండి. పసుపు అదృష్టమే, కుంకుమ శుభాన్ని అంటే చేకూరుస్తుంది. కాబట్టి రెండు తెచ్చుకోవటం వల్ల ఇంకా మీకు మహాభాగ్యం కలుగుతుంది. రెండు వస్తువులే కదా, ఈ రెండు తెచ్చుకోండి. 10 రూపాయలు పెడితే కుంకుమ వస్తుంది, 10 రూపాయలు పెడితే మనకు పసుపు వస్తుంది. కాబట్టి ఆ రెండు తెచ్చేసుకుంటే సరిపోతుంది. లేదంటే తీపి పదార్థాలలో బెల్లం కానీ లేదంటే పంచదార కానీ మీ ఇష్టం, అవి కూడా తెచ్చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే వస్తువులకు తిదివార నక్షత్రానికి దగ్గర సంబంధం ఉంటుంది. ఈ తిదివార నక్షత్రం బాగుంది, చాలా మంచి రోజు కదా, చాలా అరుదుగా వస్తుందండి. ఇలా బుధవారం అంటే వినాయక చవితి రావటం చాలా విశేషం కదా. విశేషంగా మనకు యోగించాలంటే కూడా ఆ రోజు మనం కొన్ని ముఖ్యమైన పనులు ఇలాంటివి చేసుకుంటేనే కదా మనకు చక్కగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు మీకు కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి, మీ జాతకాన్ని అంటే తిరగ రాసుకోవటానికి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకొని ఎప్పుడు దురదృష్టవంతులమని బాధపడేవారు అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవటానికి, మంచి ఫలితాలను పొందటానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని మర్చిపోకుండా తెచ్చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా పూజ చేసేవారు ఏంటంటే కనుకనండి తలను వీరబోసుకుని పూజ చేయకండి. చక్కగా జడ వేసుకుని చీర కట్టుకుని పూజ చేస్తే గణపతి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి.